AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అందరికీ ముందుగా శుభోదయం. మన AVM NEWS ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ఎమ్మెల్యే గారు జర మా గ్రామానికి బస్సు ఏపీ అండి, ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. అదేవిధంగా మరొక ప్రముఖమైనటువంటి వార్త, ప్రజాపాలన దరఖాస్తు ఫారాలను అమ్ముతున్న మీ సేవ నిర్వాహకులు, మీ సేవలపై చర్యలు తీసుకోవాలి కొడిమ్యాల మండల ప్రజలు. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ప్రజాపాలనకు ప్రజల నుండి భారీ స్పందన, ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఇవి మూడు వార్తలు కూడా సూర్య పత్రికలో రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు జర మా గ్రామానికి బస్సు ఏపీయండి, ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి వార్త. కొడిమ్యాల మండలం తిప్పాయపల్లె గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఉచిత బస్సు ప్రయాణంను నోచుకొని తిప్పాయపల్లె గ్రామ మహిళలు, ఇది ఇది వాస్తవంగా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పాయపల్లె గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ వార్త సూర్యపత్రికలో రావడం జరిగింది. అయితే తిప్పాయపల్లె గ్రామానికి బస్సు సౌకర్యం లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. గత నాలుగు సంవత్సరాల క్రితం కూడా మనకు ఈ తిప్పాయపల్లె గ్రామానికి వేములవాడ డిపో బస్సు అంటే నల్లగొండ, తిప్పాయపల్లె, గంగాధార మీదుగా కరీంనగర్కు బస్సు సౌకర్యం ఉంటుండే. అంతకుముందు జగిత్యాలకు కూడా తిప్పాయపల్లె గ్రామం నుండి నమిలికొండ, శ్రీరామపల్లె గ్రామాల మీదుగా పూడూరు మీదుగా జగిత్యాలకు బస్సు సౌకర్యం ఉంటుండే. అదేవిధంగా కరీంనగర్ డిపో నుంచి కూడా గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా కరీంనగర్, గంగాధర, నమిలికొండ, శ్రీరామపల్లె, తిప్పాయపల్లె, కొడిమ్యాల మీదుగా కొండగట్టుకు కూడా బస్సు ప్రయాణం సౌకర్యం ఉంటుండే. అయితే ఈ గ్రామానికి బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల కరీంనగర్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా విద్యకు దూరం అవుతూ ఉన్నారు, చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. కరీంనగర్కి వెళ్ళడానికి రాకపోకలకు చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము కూడా మహిళలకు బస్సు ప్రయాణాన్ని, ఉచిత ప్రయాణాన్ని సౌకర్యాన్ని కల్పించినప్పటికీ కూడా తిప్పాయపల్లె గ్రామంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులు కూడా ఈ అవకాశాన్ని కోల్పోతూ ఉన్నారు. ఎందుకంటే గ్రామంలో బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి నూతనంగా ఎన్నికైనటువంటి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారిపై ఈ గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు, విద్యార్థులకు కూడా పూర్తి నమ్మకం ఉన్నది. వారు తప్పకుండా ఈ మధ్యన కూడా ఒకానొక సందర్భంలో చొప్పదండి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యాన్ని కల్పిస్తానని కూడా వారు ఒక మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రామ ప్రజలు కూడా మన ఈ AVM NEWS ఛానల్ ద్వారా కూడా వారిని కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా తిప్పాయపల్లె గ్రామానికి కూడా బస్సు సౌకర్యాన్ని కల్పించాల్సిన బాధ్యత, అవసరం కూడా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారిపై పూర్తి బాధ్యత ఉన్నది. అదేవిధంగా వారిపై పూర్తి విశ్వాసం, నమ్మకం కూడా గ్రామ ప్రజలకు కూడా మనకు కూడా ఉన్నది. ఎందుకంటే వారు గత కొన్ని రోజు రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాం, వారు గెలిచినప్పటి నుంచి కూడా చాలా ఉత్సాహంగా పనిచేయడం జరుగుతూ ఉంది. అధికారులతో మాట్లాడే విధానం కావచ్చు, ప్రజా సమస్యలు తెలుసుకునే విధానం కావచ్చు కూడా వారు ఒకటే చెప్తా ఉన్నారు, నేరుగా మా వద్దకు రండి, మధ్యవర్తుల వద్దకు వెళ్ళకండి, డైరెక్ట్గా ఒక ఎమ్మెల్యేగా మీరు ఓటేసి గెలిపించిన ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా మీకు నేను సేవ చేసుకునే భాగ్యాన్ని భాగ్యాన్ని కల్పించారు కాబట్టి తప్పకుండా మీ సమస్యలపై మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా వాటిని పరిష్కరించే ఆ పరిస్థితిని కూడా మనం తీసుకొస్తా పరిష్కరిస్తా అని వారు పూర్తి నమ్మకంతో వారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తిప్పాయపల్లి గ్రామానికి కూడా బస్సు సౌకర్యాన్ని కల్పించాలని కూడా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ప్రజాపాలన దరఖాస్తు ఫారాలను అమ్ముతున్న మీ సేవ నిర్వాహకులు మీ సేవలపై చర్యలు తీసుకోవాలని కొడిమ్యాల మండల ప్రజలు కోరుతున్నారు. అయితే ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. అయితే రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మక తీసుకున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమము నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకున్నాము. అయితే కొడిమ్యాల మండలంలో మూడు గ్రామాలలో అంటే కొడిమ్యాల, శనివారంపేట, చింతలపల్లి గ్రామాలలో ఈ యొక్క కార్యక్రమం నిన్నటి రోజున మూడు గ్రామ సభల ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రభుత్వము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రజా పరిపాలన ప్రజా ప్రజాపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తు ఫారము ఏదైతే ఉందో అది సంబంధిత గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్దనే ఉచితంగా పంపిణీ ప్రభుత్వమే నేరుగా పంపిణీ చేస్తున్నప్పటికీ కూడా అధికారుల కొంత నిర్లక్ష్యం వల్ల కావచ్చు, అధికారులపై ప్రజలకు అవగాహన కల్పించకపోవడం వల్ల కావచ్చు, అదేవిధంగా అంటే మీ సేవ నిర్వాహకులటువంటి అత్యుత్సాహం కావచ్చు, ప్రజల నుంచి ఆ డబ్బులు వసూలు చేయాలనే ఉద్దేశంతో వారు మీ సేవ కావచ్చు, జిరాక్స్ సెంటర్ల రూపంలో కూడా వీరు ప్రజల నుంచి ఇరవై రూపాయలు ముప్పై రూపాయల వరకు కూడా దరఖాస్తు ఫారాలను అమ్ముతూ ఈ యొక్క ప్రజలు మీ సేవల ద్వారా జిరాక్స్ సెంటర్ల ద్వారా ఈ యొక్క దరఖాస్తు ఫారాలను కొనుగోలు చేసి ఈ యొక్క దరఖాస్తు ఫారాలను ఫుల్ఫిల్ చేసి అధికారులకు సమర్పించున్నప్పటికీ కూడా ఈ విషయం కూడా అధికారుల దృష్టికి వచ్చినప్పుడు కూడా అంటే మాకేం తెలియదు అని చూసి చూడనట్టు కూడా కొంతమంది అధికారులు కూడా ఈ యొక్క వ్యవహరించడం పట్ల పట్ల కొడిమ్యాల మండల ప్రజలు కూడా చాలా అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనిపై చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పూర్తి యొక్క విచారణ చేసి ఖచ్చితంగా ఈ యొక్క పూర్తి లోతు క్షేత్రస్థాయిలో వీటిపై క్షేత్రస్థాయిలో పూర్తి సమాచారాన్ని సేకరించి ఖచ్చితంగా ఈ యొక్క బాధ్యులపై, మీ సేవ నిర్వాహకులపై, అదేవిధంగా సంబంధిత అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. సంబంధిత అధికారులు కూడా వెంటనే స్పందించి కూడా ఖచ్చితంగా ఇలాంటి పునరావృతం కాకుండా కొడిమ్యాల మండలంలో ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము పేద ప్రజల కోసము అనేక విధాలుగా సంక్షేమ కార్యక్రమంలో ఒక పింఛన్ కోసము, ఒక ఇల్లు కోసము, లేకపోతే ఒక రేషన్ కార్డు కోసము, ఒక సంక్షేమ కార్యక్రమం కోసము సంబంధిత అధికారులు పేద ప్రజలు అప్లై చేసుకోవాలని ఒక ప్రభుత్వం ఆదేశిస్తే ఇదే మార్గంలో ఇదే అత్యవసరం అన్నట్టుగా వీళ్ళేంది ఒక దొరికిందన్నట్టుగా ప్రజల నుంచి దోచుకోవడమే కొంతమంది చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా పునరావృతం కాకుండా కొడిమ్యాల మండలంలో ఏదైనా సరే అధికారులు కావచ్చు, నిర్వాహకులు కావచ్చు, మీ సేవ నిర్వాహకులు కావచ్చు, కొంత కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మున్ముందు కూడా వీటిని కొంచెం ఇంకా ఉధృతమయ్యే అవకాశం ఉంటుంది. ప్రజలకు ఒక నమ్మకాన్ని కల్పించాల్సిన బాధ్యత అధికారులపై, ప్రజాప్రతినిధులపై ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఒక పక్క ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే అధికారులు కావచ్చు, మీ సేవ నిర్వాహకులు కావచ్చు, వారిపై వారికి అనవసరమైనటువంటి వారి నుంచి దోపిడీ చేయడము సరే సరైన విధానం కాదు ఇది. ఎందుకంటే ప్రజలకు, ప్రభుత్వాలకు ఇది చాలా, ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు అందరూ ప్రతి ఒక్కరు సహకరించాలి. మండల అధికారులు కూడా దీనిపై వెంటనే స్పందించి.